సిగ్నల్స్ డిజైన్ బాగా చేశారు దీనికి గోడలకి, బాగుంది. కానీ కొంచెం కడిగితే ఇంకా బాగుంటుంది. లోపల బొమ్మలు ఉన్నాయి చూసావా? ఇక లోపల దేవుని బొమ్మలు వేసారు చూడు.
దుమ్ము కొట్టుకో.
దుమ్ము కొట్టుకుపోయినాయి కానీ లైటింగ్ పెట్టి బాగా నీట్గా చేస్తే సూపర్గా ఉంటుంది. చూడు లోపల ఎంత బాగున్నాయి, కానీ కనపడతలా, చీకట్లా ఇదిగా ఉంది. అన్నీ బాగా చేశారు, డిజైన్ బాగా చేశారు నీట్గా. కాకపోతే కొంచెం ఇదిగా ఉంది. కానీ మధ్యలో కూడా పార్కులా చేసిందే బాగుంటుంది కూర్చోడానికి అందరికీ. కాస్త మొక్కలు మొక్కలు వేసి అటు ఇటు కూర్చోడానికి చేస్తుంటే నీట్గా వేసాడు.
అదిగో అది వేసాడుగా.
కానీ అంత ప్రాపర్గా లేదు. కొంచెం నీట్గా నీళ్లు పోలి పెట్టి కొద్దిగా కుర్చీ లాంటి బల్లలు గిల్లలు వేసాడంటే సూపర్గా ఉండేది లోపల. పోతున్నా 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 పోతున్నా.
సేపు ఎవరు తీరు వీడియో.
ఏ జాగ్రత్త అన్న, నేను ఆవేశంగా వస్తున్నాడు కారు వేసుకొని.
వాడు నుంచి అట్టానే వస్తున్నాడు పోలీసు రూమ్లో నుంచి ఆవేశంగానే.
అదే చెప్పేది. ఇదే సినిమా ఇది. అదేదో కరెక్ట్గా బైపాస్ నుంచి ఇక్కడ 2 నిమిషాలు 1.5 నిమిషాలు వచ్చావు. ఫాస్ట్గా వచ్చావు 1.5 నిమిషాలు. ఏరియా కూడా బాగా మారిపోయింది కదా, చాలా మారిపోయింది. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది.
మనం వస్తే నేను అసలు చిరంజీవి వాళ్ళు లేదా రామయ్య వాళ్ళు లేదా నాకు అర్థం కాల.
అవును, మా పిల్లలు కూడా ఉండేది ఇక్కడే ఈ ఏరియాని. కాకపోతే ఎందుకులే పోవడం అని పోవట్లేదు. ఓ పీసీగా సంజయ్ మొత్తం అసలు బిల్డింగ్లు గిల్డింగ్లు అట్లా వేసి బాగా డెవలప్ అయింది ఏరియా. బా స్ట్రైట్కి బా. మా ఆంటీ దగ్గర ఆంటీ గుర్తుపట్టలేదు నన్ను. ఒకప్పుడు ఏరియా ఉన్నప్పుడు మంచిది. ఇప్పుడు చూడండి షాపులు వేసి ఇది మట్టి ఖాళీగా. జాగ్రత్త బా.